దాంతో పాటుగా మరొక అంశం, రగులుతున్న నిరుద్యోగులు నేటి నుంచి ఓయూలో నిరాహార దీక్ష. హామీలను మర్చిన కాంగ్రెస్ పై నిప్పులు, డిమాండ్ల సాధనకు పిడిగిలెత్తి పోరుబాట. మద్దతు పలికిన బీసీ నేత ఆర్ కృష్ణయ్య ఇప్పటికే ఇందిరా పార్కు వద్ద మహాధర్నా. టీజీపీ ఎస్సీ కార్యాలయం ముట్టడికి కూడా ఉద్రిక్తత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది, ఉద్యోగుల కోసం ఉద్యోగాల కోసం నిరుద్యోగులలో ఆందోళన పెచ్చు బెగిల్చిపోతుంది, పూర్తి స్థాయిలో కూడా రగిలిపోతున్నారు. ఇచ్చిన హామీలు మర్చి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. అధికారంలోకి వస్తే గ్రూప్ పోస్టులు పెంచుతామని ఎన్నికలలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిన సీఎం రేవంత్ రెడ్డి వైఖరిపై మండిపడుతున్నారు. గద్దెనెక్కిన తర్వాత కాంగ్రెస్ అసలు రంగు బయటపడిందని, నిరుద్యోగులను నమ్మించి నయవంచన చేశారు, గురి చేశారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నిరుద్యోగులకు సంబంధించి తెలంగాణలో నలభై లక్షల మంది జీవితాలతోనే ఆడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో నలభై లక్షల మంది జీవితాలతోనే ఆడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళను పూర్తి స్థాయిలో ఇందిరా పార్కు వద్ద ధర్నాలతో రెచ్చగొట్టి, ప్రగతి భవన్ వద్ద ధర్నా చేపించి, గవర్నర్ను కల్పించి, రాష్ట్రానికి సంబంధించి మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళను వీళ్ళను పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఇబ్బందుల పాలు చేసింది ఆనాటి కాంగ్రెస్ పార్టీ, నేటి ప్రభుత్వం. ఆనాటి మేధావి వర్గం నేడు ఎక్కడున్నారు? నాటి కోచింగ్ సెంటర్ల యొక్క వెనక ఉన్న భాగోతాలు నేడు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. చాలా మందికి చెప్తా ఉన్నా, నాడు ఏదైతే ఆ కేంద్రం ప్రకటించిన దానికి సంబంధించి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముట్టడిలో ప్రాణాలు కోల్పోయి అనేక మందిని ప్రోత్సహించిన కోచింగ్ సెంటర్ల వెనక ఉన్న నా కొడుకులను ఒక్కొక్కరిని బట్టలు ఇప్పించి కొడిసే కార్యక్రమం త్వరలో నేను చేపట్టబోతున్నా. దాదాపుగా చాలా మంది మీద ఎఫ్ఐఆర్లు నమోదై వాళ్ళ జీవితాలు అస్తవ్యస్తంగా మారిపోయినాయి. కానీ కోచింగ్ నిర్వాహకుడు ఎవడైతే ఉన్నాడో ఆ బామ్మారిది అయితే మంచిగానే ఉన్నాడు, వాడు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. కానీ పిల్లల ప్రాణాలను, పిల్లల భవిష్యత్తును, పిల్లల యొక్క జీవితాలతో ఆడుకున్నాడు ఆడు. వాడిని బయట పెట్టాల్సిన బాధ్యత ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలో ఉన్నది, ఖచ్చితంగా మీ అందరి మీద ఉన్నది. ఈ రోజు నలభై లక్షల మంది నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డారంటే దానికి కారణం ఓ వర్గానికి సంబంధించిన మేధావి వర్గం. వీళ్ళందరూ నో రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నారంటే దానికి కారణం ఓ వర్గానికి సంబంధించి ఆనాడు మేము ప్రజా సంఘాలం లేకపోతే ఆ సంఘం ఈ సంఘం వచ్చిన ఒక్కొక్కరిని ఈరోజు ఖచ్చితంగా కూడా మనం అడగాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. నలభై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతోనే ఆడుకుంటున్న కాంగ్రెస్ పార్టీని గద్దె దించాల్సిన బాధ్యత కూడా నిరుద్యోగుల మీద ఉన్నది. ఆనాడు విష ప్రచారం చేసి వీళ్ళ జీవితాలతోనే ఆడుకున్నారు. ఇదైతే వాస్తవమైన విషయం. ఇక దానితో పాటుగా ఏంది,